హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలాగే ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్రాసో పట్టు. బ్రాసో పట్టులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి. మీకు ఇవాళ తక్కువ ఆఫర్లో ఇచ్చేస్తున్నాను నేను. నాలుగు వందల రూపాయల్లో ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఈ శారీ వెయ్యి రూపాయలు అలా అమ్మిన శారీ. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఈ ఆఫర్లో ఉన్నాయి కాబట్టి నాలుగు వందలకి ఇచ్చేస్తున్నాను ఈరోజు. మీకు ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వెయ్యి రూపాయలు అమ్మిని, ఎందుకంటే స్టాక్ దగ్గరికి వచ్చేసింది, అందుకని మీకు ఫోర్ హండ్రెడ్కే ఇచ్చేస్తున్నాను. చూడండి, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు, ఇదొక కలరు.